కడప మొదటి ఎంపీ ఎద్దుల ఈశ్వర్రెడ్డి వర్ధంతిని అత్యంత వైభవంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరిగాయి. కడప నగరంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర నేతృత్వంలో ఎద్దుల ఈశ్వర్రెడ్డికి సిఐపి నేతలు, కార్యకర్తలు ఘన నివాళులర్పించారు.
శాఖలు మీరిన కమ్యూనిస్టు పార్టీ యోధుడు ఎద్దుల ఈశ్వరెడ్డి గారు. ఎద్దుల
సమరయోధులు, కడప జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో ఒకరైనటువంటి నిస్వార్థ ప్రజాసేవకుడు, నాలుగు పర్యాయాలు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి కామ్రేడ్ కీర్తిశేషులు ఎద్దుల ఈశ్వరరెడ్డి గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని సందర్భంగా ఈరోజు కడప ఎర్రముక్కపల్లె సర్కిల్లో ఆయన నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కీర్తిశేషులు ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు చిన్నతనం నుంచే జాతీయోద్యమానికి ఆకర్షితుడై, జాతీయోద్యమంలో అరెస్ట్ అయి జైలుకు పోయి, అక్కడి నుంచి కమ్యూనిస్టు భావజాలానికి ఆకర్షితుడయ్యి కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణానికి శ్రీకారం చుట్టి అనేక అరెస్టులు, జైళ్లు, ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం చేయడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైనే కాకుండా అణగారిన వర్గాల యొక్క ఆలోచనకు దర్పణం పట్టేటువంటి పద్ధతిలో ప్రతి పేదవాడికి భూమి కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి, నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు నిలయంగా ఉన్నటువంటి రాయలసీమ లాంటి ప్రాంతానికి కృష్ణా జలాల మళ్లింపే ఏకైక శరణ్యమని సాగినటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి వ్యక్తి, రైతాంగ ఉద్యమానికి, రైతు సంఘ నిర్మాణానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అనేక పోరాటాల నేపథ్యంలో జరిగినటువంటి ఎన్నికల్లో కడప పార్లమెంటుకు నాలుగు సార్లు ఎన్నికైనటువంటి, పైసా ఖర్చు లేకుండా ఎన్నికైనటువంటి ప్రతినిధిగా పేరుగాంచినటువంటి, రాజకీయాలలోనే ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి కీర్తిశేషులు కామ్రేడ్ ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు. అటువంటి వ్యక్తి నిరంతరం ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంలో వ్యవసాయ రంగ అభివృద్ధి కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి, సమగ్ర అభివృద్ధి అంటే అన్ని ప్రాంతాలలో సమానమైనటువంటి అవకాశాలు, హక్కులు కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి, ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు లోను కాకుండా తనకున్నటువంటి యావదాస్తిని ప్రజల కోసం, ప్రజా ఉద్యమం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి. మరి అటువంటి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయాలను మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలంటే ఎన్నికల్లో ఓట్లకు డబ్బులు ఖర్చు పెట్టడం, ఎన్నికల్లో ఓట్లు కొనుక్కొని అధికారాన్ని చెరపట్టడం, పొద్దున ఒక పార్టీలో ఎన్నికైన తర్వాత సాయంత్రం ఒక పార్టీకి మద్దతు తెలిపేటటువంటి రాజకీయ అవినీతికి పాల్పడేటువంటి రాజకీయ నేతలను శాసన సభలకు ఎన్నికవుతున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలంటే ఇవాళ పెట్టుబడి ఆదాయం అనేటువంటి పద్ధతులు అనుసరించేటువంటి విధానాల్లో మనం చూస్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలని భ్రష్టు పట్టాయని చెప్పి పదే పదే ఆధిపత్య కులాలు సాగిస్తూ ఉన్నటువంటి ఒక దుష్ప్రచారం ఏదైతే ఉందో ఆ దుష్ప్రచారానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు ఏమో రాజకీయ రాజకీయాలు భ్రష్టు పట్టాయని చెబుతూనే తండ్రి ఎమ్మెల్యే అవుతాడు, తన కొడుకు మాత్రం ఎమ్మెల్యే అవుతాడు, కానీ మిగతా కులాల వాళ్ళు ఎవరు రాజకీయాలు వద్దని చెప్పేటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలే మానవ మనుగడకు, రాజకీయాలే మనిషి అభివృద్ధికి, ప్రాంత అభివృద్ధికి, సమగ్ర అభివృద్ధికి రాజకీయాలే చాలా కీలక భూమిక పోషిస్తాయని చెప్పడానికి రాజకీయాలలో కీలక పాత్ర పోషించినటువంటి కీర్తిశేషులు ఎద్దుల ఈశ్వరరెడ్డి గారి యొక్క ఆశయాలు నెరవేర్చడం అంటే ఈ దేశాన్ని పట్టి పీడిస్తా ఉన్నటువంటి సంపన్న వర్గాలు, దోపిడీ చేసేటువంటి వర్గాలకు వ్యతిరేకంగా, ఆధిపత్య కులాలు సాగించేటటువంటి అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే ఎద్దుల ఈశ్వరరెడ్డి గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైన నివాళని చెప్పి, అసమానతలు పెంచి పోషిస్తా ఉన్నటువంటి కులోన్మాదం, మతోన్మాదాన్ని పెంచి పోషిస్తా ఉన్నటువంటి ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా అనుసరించేటువంటి పాలక ప్రభుత్వాల విధానాలను ఎండగట్టడమే ఏకైక శరణ్యం అని చెప్పి ఈ సందర్భంగా ఎద్దుల ఈశ్వరరెడ్డి గారికి మరోసారి నివాళులర్పిస్తా ఉన్నాం.